తెలుగువారి పండుగల్లో సంక్రాంతికి ప్రత్యేకమైన స్థానం ఉంది. మూడు రోజుల పాటు జరుపుకునే ఈ పండుగలో మొదటి రోజు భోగి. భోగి అంటే భోగి మంటలు మాత్రమే కాదు, చిన్నారులకు భోగి పండ్లు పోసే ముచ్చటైన సాంప్రదాయం కూడా. పిల్లలను మధ్యలో కూర్చోబెట్టి పెద్దలు చుట్టూ చేరి భోగి పండ్లు పోస్తుంటే ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు సరిపోవంటే ఆశ్చర్యం లేదు. ఈ సంప్రదాయం ఎందుకు మొదలైంది, భోగి పండ్లు పోసే విధానం కావచ్చు, వాటి నియమాలు, వాటి వెనకున్న పురాణ కథ ఏంటి అని అంటే, భోగి పండ్లు పోసే సాంప్రదాయానికి పురాణాల్లో ఒక ప్రస్తావన ఉంది. ఒకప్పుడు నరనారాయణులు బదరికాశ్రమంలో తపస్సు చేస్తుండగా దేవతలు ఆనందంతో బదరీ ఫలాలను వారి మీద కురిపించారని కథనం. ఆ సందర్భంలో నారాయణుడు చిన్న బాలుడిగా మారినట్టు చెప్తారు. అప్పటి నుంచే పిల్లలను నారాయణుడి స్వరూపంగా భావించి వారిపై బదరీ ఫలాలు అంటే రేగి పండ్లు కురిపించే సాంప్రదాయం అప్పటి నుంచే ప్రారంభమైంది. అందుకే పిల్లలకు భోగి పండ్లు పోసి దీవెనలు ఇస్తారు. రేగి పండ్లను కొన్ని ప్రాంతాల్లో ఆర్క ఫలాలు అని కూడా అంటుంటారు. మొత్తానికి సూర్యుడు ఉత్తరాయణంలో ప్రవేశించే ఈ సమయంలో ఆయన కరుణ పిల్లలపై ఉండాలనే భావంతో ఈ ఆచారం పాటిస్తారు. సో మరి మీరు మీ పిల్లలకు ఈ విధంగా చేసినట్లయితే కింద కామెంట్లో రాయండి.